మహబూబ్ నగర్ జిల్లా ఆదర్శ్ నగర్ 523 సర్వే నెంబర్లో నిరుపేదల ఇళ్లను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేయడాన్ని MP డీకే అరుణ తప్పుపట్టారు. ఇటీవల రెవెన్యూ అధికారులు ఆదర్శ్ నగర్లో కూల్చివేసిన ఇళ్లను ఆమె పరిశీలించారు. అక్రమంగా నిర్మించారని భావిస్తే వారికి ముందుగా నోటీసులిచ్చి కారణాలు చూపి ఆ తర్వాత చర్యలు తీసుకుంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. బాధితులంతా ఇళ్లు, భూమి లేని నిరుపేద కుటుంబాలకు చెందిన వారని అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారిని ఆదుకోవాలని కోరారు.
సో మొత్తం 25 మంది కుటుంబాలు రాత్రికి రాత్రి వచ్చి వాటిని కూలగొట్టేసి మొత్తం వాళ్ళందరూ ఇప్పుడు నిరాశ్రయులను చేసిండు. చాలా బీదరికంలో ఉన్నటువంటి వికలాంగులు ఉన్నారు అందరు కూడా. ఇక్కడ చిన్న గుడిసెలు 75 గజాల కంటే ఎక్కువ లేవు. వాళ్ళు గతంలో దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో వాళ్లకు కరెంటు బిల్లు కోసం, మున్సిపాలిటీ పర్మిషన్ కోసం కూడా దరఖాస్తులు చేసుకుని రిప్రజెంటేషన్లు ఇచ్చుకున్నారు. దానిపైన అనుమతులు ఇవ్వమని అధికారులకు కూడా రాసిండ్రు. జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వీళ్ళందరికీ కూడా ఈ పట్టాలను పర్మనెంట్ గా ఇచ్చి వాళ్లకు ఇండ్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు నాంది పలకాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.